ప్రవర చెప్పవలసి వచ్చింది. ప్రవర చెప్పవలసి వస్తే ఈయనకి తండ్రి ఎవరు, తాత ఎవరు, ఫలానా వాళ్ళ మునిమనవడు చెప్పాలి, మనవడు చెప్పాలి, ఫలానా వాళ్ళ కొడుకు చెప్పాలి. చెప్పాలంటే ఎవరిని అడిగితే ఇంటి బ్రహ్మగారిని అడిగారు, ఏం నీకు తెలుసా? నాకేం తెలుసు, పిల్లాన్ని ఎంచుకున్నది మీరు చెప్పాలన్నాడు. ఎవరిని అడిగితే వాళ్ళు ఏమో మాకన్నా ముందు ఉన్నాడు ఆయన, మాకు తెలియదన్నారు. నారదుడు వీణ వాయించుకుంటున్నాడు. వెళ్ళి కోపం వచ్చి ఆ వీణ పట్టుకున్నారు. బుద్ధుందా ఇప్పుడు కచేరీ ఏమిటో, పక్క పిల్లాడి ప్రవర తెలియక ఏడుస్తుంటే అసలు ఆ పిల్లాడి ప్రవర నీకేమన్నా తెలుసు? అప్పుడు నారదుడు నవ్వి అన్నాడు, ఆయనకి ప్రవర ఏమిటి, ఆది మధ్యాంతరహితుడు, ఆయనకి ప్రవర ఉండదన్నాడు. ఇప్పుడు ఏదో ప్రవర కల్పించాలి కదా. ఏదో వెనకటికి ఒక విషయం చెప్తుంటారు, పాలేరుని పెట్టుకోవాలని ఒక ఆయన పిలిచి కొన్నాళ్ళు 4 రోజులు పని చేయబోయి పని చూసి పెట్టుకుంటా అన్నాడు. అన్నీ చూశాడు, చాలా బాగా చేస్తున్నాడు. నిన్ను పెట్టుకుంటాను పనిలో, నీ పేరు ఏమిటన్నాడు. పెరుమాళ్ళు అన్నాడు. పెరుమాళ్ళు అన్న పేరుతో నాకొద్దు, ఎప్పుడన్నా నిన్ను తిట్టాల్సి వస్తే లేనిపోని పాపం వస్తుంది, నీకు 100 రూపాయలు ఇస్తాను, మీ ఊరు వెళ్ళి పేరు మార్చుకుని మళ్ళీ రా అన్నాడు. ఓ వారం పోయాక వచ్చాడు. మార్చుకున్నావా? మార్చుకున్నాను. ఏం పెట్టుకున్నావు? పెద్ద పెరుమాళ్ళు అన్నాడు. అలా పరమశివుడికి ప్రవర చెప్పమంటే ఏం చెప్తారు?